నమస్కారం, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. ఈరోజు మనం ప్రస్తావించుకునేటువంటి అంశం రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన ప్రజల్లో సంతృప్తిగా ఉందా, అసంతృప్తిగా ఉందా, బ్యాలెన్స్గా ఉందా అనేది మనం మాట్లాడుకుందాం. వాస్తవానికి కాంగ్రెస్ అధికారంలోకి రావటం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం అనేది కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రేమ కంటే రేవంత్ రెడ్డి గారి పట్ల పూర్తి స్థాయి అభిమానం కంటే కేసీఆర్ ఓడిపోవాలి, కేసీఆర్ని ఓడించాలి, అందుకు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీని అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలనేది ప్రజల అభిప్రాయానికి వచ్చారు ఎన్నికలకు ముందు. ఎందుకు? కేసీఆర్ తన పరిపాలనలో ఉద్యమకారులను దూరం పెట్టడము, అవినీతికి పాల్పడటం, దారుణాలు చేయటం, అణచివేత, దోపిడీ, ఇదే క్రమంలో కనిపించని సెటిల్మెంట్సు, తెలంగాణ ఉద్యమాన్ని ఆనవాలు లేకుండా చేయటము, ఇట్లాంటివన్నీ కూడా దృష్టిలో చేయటం మూలంగా ఇట్లాంటి దృష్టిలో పెట్టుకొని ప్రజలు కావచ్చు, తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యమకారులు కావచ్చు, కేసీఆర్ అంటే బాగా వ్యతిరేకత భావంతున్నారు. ఈవిడ మీడియా ఆల్సో. ఆయన ఫామ్ హౌస్లు ఉండేవాడు, అందరికీ తెలుసు. అక్కడికే ఫైళ్ళు వెళ్ళి అక్కడికే అధికారులు వెళ్ళేవాళ్ళు. అప్పట్లో సచివాలయానికి వచ్చేవారు కాదు, ప్రజలకు అందుబాటులో ఉండేవారు కాదు. ఇదా మనం కోరుకున్న తెలంగాణని కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా బాధపడ్డారు జనం. కవిత కూడా కొన్ని అవినీతి ఆరోపణలకు గురైంది. అందులో కొన్ని వాస్తవాలు కనిపిస్తున్నాయి, మిగతా అయినవి కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. ఎందుకంటే మన ప్రభుత్వ వ్యవహారాల్లో కానీ ప్రైవేట్ సెటిల్మెంట్లలో కానీ ఆధారాలు ఇండియాలో అంత ఈజీగా దొరకవు కదా. కేటీఆర్ విషయానికి వస్తే మంచి హడావుడి బాయ్ కేటీఆర్ కూడా అవినీతి పాల్పడ్డాడనేది ఎంక్వైరీలు, నోటీసులు వగైరా చాలా విషయాలు మనందరి దృష్టికి వచ్చాయి. కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ, వారి సంబంధీకులు కానీ అవినీతికి పాల్పడలేదు అని మనం నమ్మే పరిస్థితుల్లో లేము. వారు అవినీతికి పాల్పడ్డారని బాగా నమ్ముతాం. అంత దారుణం. ఉద్యమాన్ని గుర్తు లేకుండా మర్చిపోయేలా చేయటానికి కొన్ని ఉదాహరణలు. ఉద్యమకారులను పక్కన పెట్టి ఉద్యమంలో లేని వారిని దగ్గర తీసి టికెట్లు ఇచ్చి గెలిపించి వారి పదవులు ఇచ్చారు. అంటే అర్థం ఏంటి? ఉద్యమకారులకు హక్కు ఉంటుంది కాబట్టి, ఉద్యమంలో లేని వారు లొంగి ఉంటారు కాబట్టి, తనకు లొంగి ఉంటారు కాబట్టి, ఉద్యమం లేరు కాబట్టి ఈ వ్యవహారం నడుపుతూ నెమ్మదిగా ఉద్యమాన్ని చల్లబరిచాడు. ఆ రోజు ఉద్యమంలో గుర్తుందో లేదో అందరూ కూడా టీజీ టీజీ అని పెట్టుకునేవారు. తమ వెహికల్స్కు ఏపీ బదులు టీజీ అని పెట్టుకునేవారు. పోలీసు వద్దని చెప్పినా రూల్స్కి వ్యతిరేకమైన ఉద్యమంలో భాగంగా టీజీ అని పెట్టుకునేవారు వెహికల్స్, టీజీ.
కానీ కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత టీజీ అనే వెహికల్స్కు మరి తన కోడ్లో పెడితే అది ఉద్యమానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి, ఉద్యమ సమయంలో ఉద్యమకారులు టీజీ అని పెట్టుకున్నారు కాబట్టి ఆ క్రెడిట్ ఉద్యమకారులకు దక్కుతుందనే ఉద్దేశంతో టీజీ పెట్టకుండా టీఎస్ అని పెట్టాడు. టీఎస్ అంటే తెలంగాణ స్టేట్. ఇండియా మొత్తంలో ఎస్ పెట్టింది అంటే స్టేట్ అని పెట్టింది ఎక్కడ లేదని నేను విన్నాను. ప్రతిదీ ఒక కొన్ని కోడ్ ఏదో ఒకటి, ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ లాగానే ఏపీఎస్ అని లేదు, అక్కడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ అని లేదు. అట్లనే తమిళనాడు స్టేట్ అని కానీ కర్ణాటక స్టేట్ అట్లా లేదు. కానీ ఈయన టీఎస్ తెలంగాణ స్టేట్, టీజీ అంటే తెలంగాణ డీజీ మిక్స్ అయి ఉంది, టీజీ. అందువల్ల ఉద్యమాన్ని నీరుగార్చి ఉద్యమం మర్చిపోకుండా చేసే దాంట్లో భాగంగానే ఇలా పెట్టడం జరిగింది. తిరిగి కాంగ్రెస్ పార్టీ శ్రీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత టీఎస్ తీసేసి టీజీ పెట్టాడు. అంటే అది ఉద్యమానికి సంబంధించింది. ఇలా కొన్ని ఉద్యమానికి సంబంధించిన అంశాల్లో కొన్ని రేవంత్ రెడ్డి ఫేవర్గా ఉన్నాడు, ఉద్యమకారుల దగ్గర తీయటం జరిగింది. ఆ తర్వాత పరిపాలన కూడా మెరుగ్గానే ఉందని టాక్ ఉంది. కానీ ఏ మేరకు ప్రజల్లో తను విజయవంతమయ్యాడు, ఏ మేరకు కాంగ్రెస్ పార్టీ విజయవంతమైందని చూసుకున్నట్లయితే బాగా దోపిడీ జరిగింది కాబట్టి, డబ్బు లేదు కాబట్టి ఎక్కువగా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు, ఆయన మంత్రివర్గం కానీ అయినా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. వీరి కొత్త సమస్య ఏంటంటే హైడ్రా అనేది ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఈ చెరువుల తీరాన ఉన్నటువంటి కట్టడాలను కూల్చివేయటం. ఎందుకంటే చెరువుల తీరాన కట్టడం అనేది నిజంగా నిషేధం, అది కూల్చివేయటకు అర్హత ఉన్నవే. కానీ దానివల్ల ఆయనకు ప్లస్సా మైనసా అని ఒకటి తీసుకున్నట్టయితే కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే మామూలు ప్రజలు అనుమతి తీసుకొని ఇండ్లు ఫ్లాట్లు నిర్మించుకున్నారు, ఫ్లాట్లు కొనుక్కున్నారు, వాటికి అనుమతి ఉంది కాబట్టి, లోన్లు వచ్చాయి, ప్రభుత్వం అనుమతి ఉంది కాబట్టి. ఈ క్రమంలో సాధారణ పౌరులకు కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో కొంత అసంతృప్తి ఉంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు కానీ పెన్షనర్స్ కానీ వారికి సంబంధించినటువంటి పీఆర్సీ డిఏ అందలేదన్నట్టు ఫీలింగ్ ఉంది. ఇవే కాకుండా ఆర్థికతకు సంబంధించిన ఏదైనా కూడా యాక్టివ్గా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళటం లేదు అనేది వాస్తవం. ఈ నేపథ్యంలో ప్రజల యొక్క మన్ననలు పొందాలి అంటే హైడ్రా విషయంలో తను తీసుకున్న నిర్ణయం ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా చిన్న చిన్న సవరణ చేసుకోగలిగితే మంచిది. కూల్చివేత సబబే కానీ మరి అనుమతి తీసుకుని కట్టుకున్నారు కదా, ప్రభుత్వ అనుమతి లోన్లు అవి సరి చేసుకుంటే కొంతమేరకు బాగుంటుంది. మిగతా విషయాల్లో కూడా కేసీఆర్ని మరిపించాలి, కేసీఆర్ నయము అనే భావన తేకుండా చూసుకోవాలి. అది ఏంటనేది ఇంటర్నల్గా సమీక్షించుకున్నట్లయితే ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కానీ మంచి పేరు వస్తుంది. ఇప్పటికి మంచి పేరే ఉంది, మంచి పేరు పోలేదు, కానీ ఇంకా మెరుగైన పేరు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ ఉందనుకోండి, సాధారణంగా ప్రభుత్వం మారగానే కేసీఆర్ రియల్ ఎస్టేట్ దందా చేశాడు కాబట్టి అసలు అప్పుడు రేట్లు ఉన్నాయి అనుకోండి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయింది పూర్తిగా. తెలంగాణలో రియల్ ఎస్టేట్, హైదరాబాద్ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ అంతగా లేదు.
ఈ నేపథ్యంలో దాన్ని పెంచడానికి కొద్ది నెలల్లోనే మార్పు తెచ్చుకోవాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఆ తర్వాత బాగా పికప్ అయింది. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 1 year దాటిన తర్వాత రియల్ ఎస్టేట్ అంటే బిజినెస్ అని కాదండి, వ్యాపార లావాదేవీలు కొనసాగింపుకు ఈ రియల్ ఎస్టేటే మన ప్రాతిపదికగా చూస్తుంటాం. దీంతోపాటు వేరే బిజినెస్ కూడా లింక్ అయి ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడెక్కడ ప్రాజెక్ట్ నిర్మించదలుచుకున్నారు, నిర్మిస్తారనేది కొంత ఒక లిస్ట్ తయారు చేసి ఆ ప్రచారం చేసుకున్నట్లయితే కొంతమేరకు ఈ వ్యాపార లావాదేవీలు కానీ ఈ భూములు ప్లాట్ల అమ్మకాలు కానీ కొనసాగుతాయి. దానివల్ల కూడా గవర్నమెంట్కి ఎంతో కొంత ప్లస్ ఉంటుంది. లేకపోతే కేసీఆర్ ఉన్నప్పుడు బాగుంది, ఇప్పుడు బాగలేదని టాక్ వచ్చే అవకాశం ఉందండి. రియల్ ఎస్టేట్ అంటే నా ఉద్దేశం ఏదో బిజినెస్లు దందా పెద్ద పెద్దోళ్ళు అమ్ముకోళ్ళు కొనుగోలు నా ఉద్దేశం కాదు. కనీస కొనుగోలు అమ్మకాలు కూడా స్లో అయ్యాయి. ఆ విషయంలో కూడా చొరవ తీసుకోవాలి. మరి కేసీఆర్ని మరిపించే రీతిలో ఏదైతే చేయాలో అది చేస్తే ఆయన ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు వస్తుందని మనం చేస్తూ నా అభిప్రాయాన్ని మీతో ఈ విధంగా షేర్ చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.